రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా విజన్, శ్రీధర్ బాబు గారు మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ మెంబర్ మినిస్టర్గా ఉండడం చాలా బాగా పోతుంది. నేను దాసోజు గారితో I don't fully agree with him, but Dasoju గారు చెప్పిన దాంట్లో ఒకటి మినిస్టర్ గారు మెన్షన్ చేయదలుచుకున్నాను. డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ అనేది ప్రైమ్ పాలసీగా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నో డౌట్ రేవంత్ రెడ్డి గారికి ఒక విజన్ ఉంది కాబట్టి హైదరాబాద్ని అన్ని రంగులతో విస్తరింపజేస్తూ ఉన్నారు. బట్ అది దీర్ఘకాలికంగా మనకు కొంత ప్రమాదం తెచ్చే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ని ఫుల్ రంగులతో డెవలప్ చేస్తూ ఉన్నారు, బట్ రాష్ట్రం సమూలంగా డెవలప్ కావాలనుకున్నప్పుడు డీసెంట్రలైజ్, మీరు హైదరాబాద్లో పెడతారో చాలా సంతోషం, త్వరలో ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది ఒక రాష్ట్రం. సో ఈ రకంగా తెలంగాణని దూరదృష్టితో నేను ఎందుకు చెప్తా ఉంటాను, శ్రీధర్ బాబు గారికి ఉన్నంత అవగాహన ఈ రాష్ట్రంలో మోస్ట్ సహజ దాసోజు శ్రవణ్ గారు చెప్పినట్టుగా మంచి విజన్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది. ఇవాళ హైదరాబాద్ సమూలంగా అన్ని రకాలుగా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్తో పాటు అటు మూల ఆదిలాబాద్ కానీ, ఇటు మూల కొత్తగూడెం కానీ రకరకాల ప్రాంతాలు రకరకాల అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉన్నారు, పాలసీ చేంజ్ చేసి ఇంకా ఇన్సెంటివ్స్ మోర్గా ఇవ్వండి. ఇప్పుడు ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది, ఆదిలాబాద్లో విపరీతమైన ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, ల్యాండ్ బ్యాంక్ ఉంది. ఆదిలాబాద్ కూడా ఒక, ఇప్పుడు ఆదిలాబాద్ చాలా పత్తి తప్ప ఏం పండదు, బట్ ల్యాండ్ ఉంది, ల్యాండ్ అవైలబిలిటీ ఉందిగా అక్కడ IT సెంటర్ని ఇంప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తే సమూలంగా డెవలప్ అవుతుంది. అదేవిధంగా మారుమూల ప్రాంతం మహబూబాబాద్ జిల్లా అక్కడ ఒక సెంటర్ పెట్టే విధంగా ప్రయత్నం చేయండి. ఐటీఏ కాకుండా మీరు IT మంత్రి కాకుండా మీరు క్యాబినెట్లో ప్రముఖ స్థానంలో కాబట్టి మిగతా ఇండస్ట్రీస్ కూడా, అగ్రికల్చర్ ఇండస్ట్రీ కానీ మిగతా ఇండస్ట్రీస్ కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి తీసుకెళ్ళి పెడితే భవిష్యత్తులో ఈ రాష్ట్రం అగ్రగామి రాష్ట్రంగా మిగిలేట అవకాశం ఉన్నది. హైదరాబాద్ పీక్ వచ్చేసింది, అన్ని రకాలుగా అభివృద్ధి ఉంది ఇక్కడ, ఇంకా పెట్టాల్సిన అవసరం ఉంది. అది కూడా ఎందుకు ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు, హైదరాబాద్ నగరం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి నగరాలే కాకుండా ప్రపంచంలో ఉన్న నగరాలతో పోటీ పడాలని. ఇవాళ ప్రపంచంలో ఉన్న మేటి నగరాలన్నీ సముద్ర తీరం ఉన్న నగరాలు, మనకు దురదృష్టవశాత్తు సముద్రం లేదు ఇవాళ. అయినప్పటికీ కూడా IT పరంగానే మిగతా పరంగా హైదరాబాద్ ఇవాళ ఈ దేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో నగరాలతో పోటీ పడకుండా తీసుకెళ్తా ఉన్నారు. పెట్టుబడులు నేను ఒకసారి మీ సందర్భంలో శ్రీధర్బాబు గారికి అభినందన తెలపదలుచుకున్నాను. లక్ష డెబ్బై ఐదు వేల పెట్టు విదేశీ పెట్టుబడులు రావడం అనేది it's not ఆషామాషి కాదు. సవ పేపర్ మీద కాదు వచ్చాయండి. మీ IT బాగా బాగా ఇంగ్లీష్ మాట్లాడగలిగినటువంటి IT మంత్రిని పదేళ్ళ నుండి ఎన్ని ఎన్ని వేల కోట్లు తెచ్చారు ఒకసారి చెప్పండి దయచేసి.
Please, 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 please.
ఎన్ని వేల కోట్లు తెచ్చారు? వందలు తేలేకపోయారండి.
Pochampally,
ఒకటి నేను నేను మీతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇవాళ విజయనగరంలో డెవలప్ చేస్తున్నప్పుడు మనకు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అభివృద్ధికి తోడ్పాల్సిన అవసరం ఉన్నది.
don't.
ఎస్, కేసీఆర్ చేసిన పనులు కొన్ని మంచి ఒకటి మేము అప్సెట్ చేసాం, ఇవాళ కూడా చేస్తాం.
వారు వారి పాలసీలో కంటిన్యూ చేయాలి, టాస్క్ని కంటిన్యూ ఎందుకు కంటిన్యూ చేస్తూ ఉన్నారు? రాగానే మేము కూడా పేరు మార్చుకోవచ్చు కదా. కేసీఆర్ చేసిన మంచి పనులు కూడా మేము అప్సెట్ చేస్తాం. బట్ ఇవాళ రేవంత్ రెడ్డి నేతృత్వం జరుగుతున్న అభివృద్ధిని రాష్ట్రం దృక్పథం దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా సహకారం చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా బయటికి వెళ్ళి విమర్శ చేసుకుందాం, ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయంగా పోటీ పడతాం. బట్ ఇవాళ ఇంకా మూడు సంవత్సరాలు ఒక దురదృష్టం ఈ రాష్ట్రం ముందుకు పోతున్నాం. మీ అందరూ కూడా సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా IT రంగం ఇలా చాలామంది చెప్తారు బెంగళూరు టాపు మనం ఎక్కలేమని, బెంగళూరుతో ధీటుగా పోతా ఉన్నాం. అదొక ఒక శుభ పరిణామం. ఆ దశగా పోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ శ్రీధర్ బాబు గారికి, మంత్రి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, డీసెంట్రలైజేషన్ అనే మీద ఒక దృష్టి పెట్టండి. భవిష్యత్తులో రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ కావాలనే మాట వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.